శాసన మండలి సమావేశాల్లో కాఫీ రగడ. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ ఎమ్మెల్సీ అయిన బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ శాసన మండలిలో ఏదైతే క్యాంటీన్ ఉందో ఆ క్యాంటీన్లో పెట్టే టీ, టిఫిన్, భోజనం ఏవైతే ఉన్నాయో అవి అంత నాణ్యంగా లేవని చెప్పి వైసీపీ తరపునున్న ఎల్ఓపి బొత్స సత్యనారాయణ గారు ఆ ప్రస్తావన తీసుకొచ్చి మాట్లాడడం జరిగింది. దానికి కూటమి తరపునున్న ఆర్థిక శాఖ మంత్రి అయిన పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ అసెంబ్లీలో ఏదైతే క్యాంటీన్ ఉందో ఆ క్యాంటీన్ ఓనరే శాసన మండలిలో క్యాంటీన్ ఓనర్, ఇద్దరు ఒకరే, same food, same material, same canteen అంతా ఒకటే, ఎక్కడా కూడా తేడా లేదని చెప్పి పయ్యావుల కేశవ్ గారు అయితే చెప్పడం జరిగింది. దానికి శాసన మండలి చైర్మన్గా ఉన్న కొయ్యే మోషేన్ రాజు గారు కూడా గతంలో ఈ విషయం నా దృష్టికి వచ్చిందని నేను కూడా చాలాసార్లు ఆ సెక్రటరీకి చెప్పి చూశాను, మాట వినడం లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఒక రకంగా శాసన మండలిలో ఏదైతే క్యాంటీన్ ఉందో ఆ క్యాంటీన్లో ముఖ్యంగా వీళ్ళకి టీ, టిఫిన్ అని ఏవైతే పెడతారో అవన్నీ కూడా అంత నాణ్యంగా లేవు అని చెప్పి వైసీపీ తరపున ఉన్న ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అసెంబ్లీలో ఉన్నవన్నీ కూడా బాగున్నాయి, శాసన మండలిలో ఉన్నవి బాగోలేదని చెప్పి తెలియపరచడం జరిగింది.